హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఇది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచానమాట. చెప్పాను కదా kasmir వెళ్తున్నామని, దానికోసం ఇదే రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మాకు train. రైల్వే స్టేషన్కి ఎలాగో వన్ అవర్ ముందైతే ఉండాలి, అందుకని చెప్పేసి ఎయిట్ ఓ క్లాక్ కల్లా ఇంటి నుంచి స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి రెడీ అవ్వాలన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం మ్యాక్సిమం ప్రిపరేషన్స్ అన్నీ ముందు రోజే చేసేసుకున్నాను. ఆ వీడియో కూడా నేను ఛానల్లో అయితే పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఏమేమి ఎలా చేసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ముందుగానే అన్నీ ప్లాన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచాక ఎక్కువ పని ఏమీ లేదు. ఆల్రెడీ పన్నీర్ కర్రీ కోసం మసాలా చేసి పెట్టేశాను, పులిహోర కోసం పులుపు కూడా ఉడకపెట్టించేసాను. పక్కన వచ్చేసి పోహా చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి, ఇంకా అది కూడా ట్రైన్లోనే తినాలి. ఇంకా అవన్నీ చేసి పెట్టేస్తున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే రైస్ అయితే పెట్టేశాను. రైస్లో పసుపు కూడా వేసి పెట్టేశాను అనమాట, ఈవెన్గా కలిసిపోద్ది అని చెప్పేసి. ఇంకా అది కూడా తీసేసాను. మా బాగా చల్లారాలి కదా, ప్రెజర్ అయిపోయిన వెంటనే ఇలా పళ్ళెంలో వేసి చల్లార్చేస్తున్నాను అనమాట. అది కంప్లీట్గా చల్లారిపోతే పులుపు కలిపేస్తాను. ఇక పిల్లలకి హెడ్ బాత్ అవన్నీ కూడా ముందు రోజే చేపించేసాను. ఇంకా మార్నింగ్ ఏం పనులు లేకుండా జస్ట్ నేను ఏం చేయాలంటే ఏమైతే నేను ప్యాక్ చేసుకోవాలో ఫుడ్ పర్పస్ అదన్నీ చేసుకొని బాగా కంప్లీట్గా చల్లారాక దాన్ని ప్యాక్ చేయాలి. ఇంతవరకు మాత్రమే మార్నింగ్ పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదైతే బాగా చల్లారాలి కదా, ఎందుకంటే మనం మళ్ళీ మూత వెంటనే వేసేస్తే ఆ ఆవిరికి నీరు దిగిపోయిందంటే మళ్ళీ పాడైపోద్ది. అందుకని చెప్పేసి కొంచెం త్వరగానే లేచి వీటిని బాగా చల్లార్చాకే ప్యాకింగ్ చేస్తాను అనమాట. ఇంకా ఇంకోండి ఇక్కడ పులిహోర కూడా కలిపేస్తున్నాను. ఎందుకో నాకు పులిహోర మాత్రం చేత్తో కలిపితే నా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓ పెద్ద గరిటెతో కలిపాను కానీ అస్సలు అవ్వట్లేదనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ చేతికే వచ్చేసాను. చక్కగా చేత్తో పులిహోర కలిపితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా అండి ఇంకైతే ఇక్కడ పులిహోర కూడా రెడీ, ఇక్కడ పోహ కూడా రెడీ. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోతే మాత్రం ఇంకా ప్యాక్ చేసేయడమే. ఇక్కడైతే కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయి అనమాట. నేను అంతా షూట్ చేశాను, ప్యాకింగ్ ఎలా చేసుకున్నాను అవన్నీ కూడాను, కాకపోతే అది మిస్ అయిపోయింది. ఇంకా సర్లే ఇంకేం చేస్తాను, నెక్స్ట్ అయితే కంటిన్యూ చేసేస్తూ ఉంటాను వీడియో. ఇంకా ఇవన్నీ ప్యాకింగ్ చేసేసుకొని నైట్ బొండాలు తీసుకొని వచ్చారు, కొబ్బరి బొండాలు. అవి తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు, ఇంకా ఎయిట్కే స్టార్ట్ అయిపోయాం కదా, మళ్ళీ తినడం హడావడి అంటే అవ్వదని చెప్పేసి ట్రైన్లో ప్రశాంతంగా కూర్చొని తిందాంలే అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా తర్వాత మా train వచ్చేసి నైన్ ఓ క్లాక్కి ఎక్కిన తర్వాత ఇంకా లగేజ్ అవన్నీ సరిగా పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసాము. ఇది కొన్ని ఐటమ్స్, నేను కొన్ని ఐటమ్స్ షేర్ చేసుకున్నాం అనమాట. నేను బ్రేక్ఫాస్ట్ కోసం పోహా చేశాను, దీది వచ్చేసి ముటియా చేశారు, ఇది గుజరాతీ ఐటమ్ అనమాట. ఇంక ఇవి టూ ఐటమ్స్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద పట్టేసుకున్నాము.
ఇక్కడ ఫస్ట్ ఏసీ రిజర్వేషన్ చేయించుకున్నాం కదా, ఇది ఒక క్యాబిన్లా ఉంటుంది కదా, అసలు ట్రావెలింగ్ చేసాము అన్నట్టుగా లేదండి, చాలా బాగుంది. అంటే అక్కడ క్లోజ్ చేసేసుకుంటే డోరు మన ఇంట్లోనే ఒక దగ్గర కూర్చొని అందరూ మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో సేమ్ ఫీలింగ్ అనమాట. జ journey చేసాము అన్న ఫీలింగ్ అయితే లేదు. చాలా ఎంజాయ్ చేసాము. ఇది ఇది కూడా మాతో బాగా మింగిల్ అయిపోతారు, మేము కూడా అలాగే కలిసిపోతూ ఉంటాం అనమాట వాళ్ళతో. వీళ్ళతో మాది ఇది సెకండ్ trip. ఫస్ట్ వచ్చేసి గోవా, ఇది వచ్చేసి kasmir. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఏం పని ఉంటుంది, చక్కగా ల్యాప్టాప్లో మూవీ పెట్టుకొని చక్కగా కూర్చొని చూస్తూ ఉన్నాం అనమాట. తర్వాత ఇంక మళ్ళీ లంచ్ టైం వచ్చేసింది. లంచ్లో ఆవిడ వచ్చేసి బెండి ఫ్రై చేశారు, నెక్స్ట్ వచ్చేసి రోటీ చేశారు. నేను పన్నీర్ కర్రీ చేసి పులిహోర చేశాను కదా, ఇంక ఇవన్నమాట. ఇంకా ఇద్దరం షేర్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ బర్డెన్ లేదు పనిలో. ఫుడ్ క్వాంటిటీ ఎక్కువే పట్టుకెళ్ళాము, కానీ ఇద్దరం వల్ల మాకు ఏమీ అనిపించలేదు. చక్కగా కలిసి కూర్చొని సరదాగా తిన్నాం అనమాట. థర్టీ వన్ అవర్స్ అనుకుంటా మాకు journey పడింది. ఇక్కడ సాటర్డే మార్నింగ్ ఎక్కాము, అక్కడ సండే ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా ఆ టైంలో దిగామన్నమాట జమ్మూలో. అలా సరదాగా కొన్ని ఆటలు పాటలు, సినిమాలు పెట్టుకోవడం, పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా కొన్ని గేమ్స్ అయితే డిజైన్ చేశారు, అది అవి ఆడుకున్నాము. తర్వాత కొన్ని రీల్స్, కొన్ని షార్ట్స్ చేసుకున్నాం అనమాట. ఇది ఒక రీల్ దీది చూసారనమాట, అది కూడా కాస్త అలా చేసుకున్నాము. తర్వాత వచ్చేసి దీది అలా బాబు మాతో పాటు ఎక్కలేదు, ఆయన ఇంకో స్టేషన్లో ఎక్కారనమాట. తను తను వచ్చినప్పుడు గుజరాతీ స్పెషల్ డోక్లా అయితే తీసుకొని వచ్చారు. డోక్లా అంటే ఒకటే ఐటెం తెలుస్తుంది, కాకపోతే గుజరాత్లో మాత్రం డోక్లాలు అయితే చాలా వెరైటీస్ ఉంటాయండి. అవి ఎస్పెషల్లీ గుజరాతీ వాళ్ళకి బాగా తెలుస్తాయి. ఈ డోక్లా వచ్చేసి ఇక్కడ గోద్రా దగ్గర ఫేమస్ అంట. ఇది వచ్చేసి జ శనగపప్పు బియ్యం, మనం ఇడ్లీ దోశ వేసుకుంటాం కదా, అదేవిధంగా నానబెట్టి ఫెర్మెంటేషన్ చేసి చేస్తారు. ఇంకొకటి వచ్చి శనగపిండితో చేస్తారు, అది నైలాన్ కమ్మన్ అంటారు, ఇలా కమ్మన్ అంటారు, డోక్లా అంటారు, ఇలా చాలా వెరైటీలు ఉంటాయి. ఇది వన్ ఆఫ్ the variety అనమాట. దాంతోపాటు పచ్చిమిరపకాయలు చూసారు కదా, తర్వాత వచ్చి చట్నీ. చక్కగా ఈవినింగ్ స్నాక్ కింద అయితే ఇది అయిపోయింది. ఇంకా అలా మా journey వచ్చేసి థర్టీ వన్ అవర్స్ journey చాలా హ్యాపీగా సేఫ్గా అయితే అయిపోయింది. జమ్మూ అయితే రీచ్ అయిపోయాము. మళ్ళీ జమ్మూ నుంచి మేము నెక్స్ట్ పాయింట్ పెహల్గామ్ అనమాట. మా డే వన్ trip వచ్చేసి అక్కడికి వెళ్ళటానికి nearly seven to eight hours journey అనమాట. చాలా ఎక్కువ journey అండి, నిజంగా కూర్చొని కూర్చొని అలిసిపోయాము, అంత journey చేసాము. జమ్మూకైతే ఈ కార్ పంపించారు. ఈ కార్ మాట్లాడుకోవడం అని, హోటల్స్ మాట్లాడుకోవడం అని ఇవేమీ మనకి టెన్షన్ ఏమీ అవసరం లేదు. మనం ఏదైతే ఎక్కడైతే ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర మనం ప్యాకేజ్ తీసుకుంటామో వాళ్ళే ఇవన్నీ డిసైడ్ చేస్తారు. మన ప్యాకేజ్ని బట్టి మనకి ఎటువంటి రూమ్స్, కార్ ఇవన్నీ అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట. బాగుంది. మేము తీసుకున్న ఈ ఏజెన్సీ అయితే టూ ఇయర్స్ నుంచి ఇదే మేము తీసుకుంటున్నాము. వాళ్ళైతే చాలా బాగా రెస్పాండ్ అవుతారు ప్రతి దానికి కూడా. మనకి లోకల్గా ఒక నెంబర్ కూడా ఇస్తారనమాట. ఒక ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళది ఒక ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళది కూడా ఇస్తారు. వాళ్ళు ఏంటంటే ఎవ్రీడే ఈవినింగ్ వచ్చేసి నెక్స్ట్ డే ప్లానింగ్ మీది ఇది, ఈ ప్లానింగ్ మొత్తం మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఎలా అయ్యింది, హోటల్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, కార్ డ్రైవర్ నేచర్ ఏంటి, ఇటువంటివి కూడా వాళ్ళు తెలుసుకొని చాలా బాగా ఉంటుంది. మాకు గోవా వెళ్ళినప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ అయిందనమాట, వాళ్ళతో బాగా నచ్చింది. అందుకని మేము నెక్స్ట్ టైం కూడా వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారానే ఈ ప్యాకేజ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అదండి ప్యాకేజ్ విషయం అయితే. ఇంక ఇది వచ్చేసి ఈ రూట్ అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంటుందండి. ఈ జమ్మూ నుంచి మనం శ్రీనగర్కి వెళ్ళే రూట్, శ్రీనగర్ నుంచి మనకి పెహల్గామ్ అనేది డివైడ్ అయిపోతుంది అనమాట వి షేప్లో. అది వేరే రూట్ అయిపోతుంది, కానీ శ్రీనగర్ వరకు ఇదే రూట్. కానీ ఈ రూట్ అయితే మాత్రం ఖతర్నాక్, చాలా డేంజర్గా అనిపిస్తుంది. ఇంకా ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిందంట ఇలాగా టెర్మినల్స్ అటు కట్టారు. దీనివల్ల కొంచెం సేఫ్ అనమాట. ఇవి కట్టకముందు ఇక్కడ ఎక్కువగా అదే పైనుంచి రాళ్ళు పడడం అవన్నీ జరిగేవంట. అందుకని చెప్పేసి కొంచెం ఇది కట్టారు. ఇది కట్టిన దగ్గర నుంచి కొంచెం పర్వాలేదు. ఈ ఒక్కొక్క టెర్మినల్ లెవెన్ కిలోమీటర్స్ అని, లాస్ట్ వచ్చేసి హైయెస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనుకుంటా. అంత పెద్ద పెద్ద టెర్మినల్స్ ఉన్నాయి. అసలు ఈ రూట్ మాకు సెవెన్ అవర్స్లో వెళ్ళిపోతుందేమో అనుకున్నాము, కాకపోతే చాలా హెవీ ట్రాఫిక్ అనమాట. మాకు వెళ్ళేసరికి టెన్ అవర్స్ journey పట్టింది. అంటే మేము ఇక్కడ ఫైవ్కి కూర్చున్నాము కార్లో, మేము రూమ్కి వెళ్ళేసరికి మండే ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయ్యిందనమాట. అంతసేపు ఇలా కార్లోనే మేము journey చేసాము. అసలు చాలా ట్రాఫిక్ అండి, హెవీ ట్రాఫిక్ అసలు. చూసారు కదా, నైట్ అయిపోయింది. టెర్మినల్స్ కూడా లోపల ఎమర్జెన్సీ కోసమని చాలా సౌకర్యంగా ఉంది. ఇగోండి అంత దారి పొడుగునా ఇలాగే ఉందన్నమాట. కొండలు కొండల పైన ఇల్లులు ఉన్నాయండి. అవైతే నిజంగా ఎలా అనిపించాయంటే మనకి దీపావళికి దీపాలు పెట్టుకుంటే ఇంటి ముందు అవి ఎంత బాగా కనిపిస్తాయో అంత బాగా కనిపించింది. వ్యూ అయితే నైట్ టైం వ్యూ అయితే మాత్రం కూడా చాలా బాగా నచ్చింది. అంటే ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట. మేము నైట్ టైం కదా మొత్తం ట్రావెల్ చేసాము, అందువల్ల నైట్ వ్యూ కూడా దొరికిందనమాట మాకు. కానీ చాలా డేంజర్ అండి రూట్ అయితే మాత్రం. చాలా చిన్న దారులు, చాలా లోతు ప్రదేశాలు, ఆ మధ్యలో ఆ లోతుల్లో కూడా చెట్లు లేవు. ఇంకా డైరెక్ట్గా కిందకి దిగితే ఇంకా నదులే పా అలాగ పారుతూ ఉండేవన్నమాట. ఇంకేదైనా అయితే ఇంక అంతే, చాలా డేంజర్ ఉంది రాస్తా అయితే మాత్రం. ఇంకా ఫైనల్గా అయితే పైకి హిల్ స్టేషన్ అంతా దాటేసి ఒక ఏరియాకి అయితే వచ్చేసాము. ఇంకా మాకు డిన్నర్ కూడా మేము చేయలేదు కాబట్టి టెన్ టెన్ థర్టీ ఆ టైంకి డిన్నర్ కానీ ఇక్కడ ఆపారనమాట. ఇంకా చలి స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చిన పెహల్గామ్కి చలి స్టార్ట్ అయిపోయింది. దిగిన వెంటనే అమ్మో ఎంత చలేసిందో అసలు. జమ్మూలో ఎంత వేడుందో పెహల్గాంలో రీచ్ అయ్యేసరికి అంత చలి అనమాట, అసలు ఉండలేకపోయాము. మాకు పెహల్గాంలో ఇచ్చిన హోటల్ ఇదనమాట.
చాలా బాగా నచ్చింది. అంతా వుడ్ అనమాట, వుడ్తో చేశారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చలికి తట్టుకోవటం కోసం అక్కడ వైర్ ఉంది చూసారా, అది బెడ్కి హీట్ అవ్వటానికి. మనం రెగ్యులర్గా ఏసీలు ఎలా పెట్టుకుంటామో వీళ్ళు ప్రతి గదిలో కూడా హీటర్స్, బెడ్ హీటర్స్ అన్నీ పెట్టుకుంటారు. ఆ ఏసీలోంచి కూడా మనకి హీటింగ్ అయితే వస్తుందన్నమాట. రూమ్ మొత్తం హీట్ చేసి ఉంచారు. మేము వచ్చేసరికి ఫోర్ అయింది కదా, ఆ టైంలో ఇంకా ఎక్కువ చలి ఉండడంతో రూమ్ అయితే హీట్ చేసి పెట్టారు. చాలా బాగా రిసీవ్ ఉందండి హోటల్లో కూడాను. ఇది బాత్రూము, ఇది కూడా మంచిగా క్లీనింగ్గా ఉంది, నచ్చింది ఆఖరికి. అక్కడికి వెళ్ళాక మంచి ఫీల్ వచ్చింది, ఓకే మంచిగా వచ్చింది అని చెప్పేసి. ఇంకా ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకా పడుకొని మార్నింగ్ అయితే మంచి చూడడానికి అయితే వెళ్ళిపోవాలి. చాలా క్యూరియాసిటీ అనమాట, మంచి చూడాలి చూడాలని. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇదేనండి ఈరోజు vlog అయితే. ఇంకా ఈ kasmir వ్లాగ్స్ అన్నీ ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.